బంగారి హాయ్.
బామ్మ కారు నడుపు నాన్న, కారు నడుపు.
ఏడా నడుపు, డ్రైవ్ చేయి.
చేస్తున్నా.
ఏయ్ సూపర్ బంగారి, కూర్చో కూర్చో.
అరే గట్ల కూర్చుంటారా?
ఎగిరి దుంకుతారా ఎవరన్నా?
అలా కవర్ పెడదామా?
ఆ, ఏంటిది అది? ఏం బటన్ నొక్కుతున్నావు?
తీసే ఉండను, వస్తే ఖచ్చితంగా పడుతుంది.
మామూలు వస్తాయని పెడుతున్నావా? ఏం పెడుతున్నావు? షాయి పెడతావు.
తీసి పెట్టిపోతాం.
స్టీరింగ్ ఏడుంది?
నువ్వు తీసిన రాత్రినాకనే ఎక్కుతున్నాయి.
ఓకే.
ఏ ఇల్లు అనుకుంటేనే మనకి ఇంట్లో మంచిగా అవుతుంది.
ఆ, డోర్ ఎక్కడుంది?
ఇది కాదు, ఎంత చెత్త
డోరు
వాళ్ళు రోజు ఇస్తాం, రోజు పోతారా లేకపోతే వాళ్ళు
అది డోరా?
కాదు.
సీట్ బెల్ట్ ఏది బంగారి?
మనం ఎన్ని పెట్టి వస్తాం కదా అడ్డ లెక్క అవుతుంది.
వారానికి ఒకసారి అంటే రోజు ఏం చూసుకుంటే ఏం చదువుకుంటూ కూర్చుంటాం మనం.
బంగారి సీట్ బెల్ట్ ఏది?
దీని ఏం పడేట పడతాం.
ఆ, ఓ, ఓకే. సీట్ ఏది నువ్వు కూర్చునేది? నువ్వు కూర్చునే సీట్ ఏది బంగారి?
ఆడేం కాదు కదా, రావు. ఫ్లోటింగ్ ఉందంటే లోపల ఉండవు.
అదేనా? హాయ్ చెప్పవా నాకు ఒకసారి?
ఇక్కడ ఫ్లోటింగ్ లేదు మూలకాయ. అరే ఇన్ని రోజులు లేవే, బండి మంచిగా చేయించిన కంచి ఇట్లా కనబడుతుంది.
అబ్బో పప్పి కూడా పిస్తున్నావా? ఓకే ఓకే.
మొన్న మొన్న ఖరాబ్ అయినాక కూడా ఆరు నెలల దాకా ఒక్క పోలేదు లోపల.
ఏ మిర్రరా? మిర్రర్లో చూస్తున్నావా? Okay okay. ఏయ్ అదేంటి, ఏం తీస్తున్నావు? అట్లా తీస్తారా? తీయొద్దు.
మూత్రం పోసాను.
ఆ, అలా మిర్రర్లో చూసుకుంటారా? ఎట్లా చూసుకుంటారు? అవునా? ఓకే. మళ్ళా ఎఫ్ఎం సాంగ్స్ ఏడొస్తాయి?
ఒకరికి లేదు. మందు మందు కూడా మొదలు
అందులో వస్తాయా? Okay okay. ఓ కూర్చో నువ్వు ఇక కూర్చో.
జాగ్రత్త.
అరే ఏం చేస్తున్నావు? మీకు కోల్డ్ వచ్చిందా? అవునా? అందుకే మరి నువ్వు మంచిగా క్యాబ్ పెట్టుకోవాలని చెప్తా, నువ్వు పెట్టుకోవు. క్యాబ్ పెట్టుకుంటే కోల్డ్ రాదు కదా. మ్మ్హ.
అది తీద్దాంలే. వస్తుంది.
అవునా? సరే.